నమస్తే, నేను జాకిర్ హుసేన్. ఎస్, ఈరోజు మనం రామ్నగర్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ 20 ఇయర్స్ నుంచి గణపతి సో కుల మతాలకి అతీతంగా పూజలు అయితే అందుకుంటున్నారనే చెప్పాలి. సో నా బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, 25 ఫీట్లో అయితే మనకి ఇక్కడ గణేష్ దర్శనం ఇవ్వటం అయితే జరుగుతుంది. సో స్పెషల్ ఏంటంటే మనం చూసుకోవచ్చు, కళ్ళు అంటే మోయడం ఆర్పడం కావచ్చు. సో పైన కిరీటం దగ్గర శివుడు ఇవన్నీ నిజంగా ప్రతి ఒక్కరిని ఎంతగానో అట్రాక్ట్ చేస్తున్నాయి. అంతేకాదు ఇక్కడ ఇంకా స్పెషల్ ఏంటంటే సో దీన్నంతా అరేంజ్ చేసేది ఒక ముస్లిం వ్యక్తి అనమాట. సో ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఎంతగానో ఆకర్షణీయులు చేస్తుందనే చెప్పాలి ఇన్సిడెంట్ కూడా. ఎందుకంటే హైదరాబాద్లో పర్టికులర్లీ ఇలాంటి ఇన్సిడెంట్లు చాలా రేర్గా జరుగుతాయనే చెప్పాలి. సో అసలుకి దీనికి సంబంధించిన వ్యక్తితో ఒకసారి మాట్లాడి చూద్దాం. సో అసలు ఎప్పటి నుంచి పెట్టడం జరుగుతుంది. అట్లనే ఇక్కడ మనం చూసుకోవచ్చు లడ్డు చూస్తున్నారు కదా. సో ఎవ్రీ ఇయర్ ఒక స్పెషల్గా అంటే ఈసారి చూసుకుంటే మనం 786. సో ఈ అంకె మనం రెగ్యులర్గా చూస్తుంటాం, ముస్లిమ్స్లో కావచ్చు, సో మసీదుల మీద ఎక్కువ పెడుతూ ఉంటారు. సో ఈ నెంబర్కి ఏంటి అసలుకి, సో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. So let's watch it. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఏంటి చూడ్డానికి వచ్చారా?
అవునండి.
సో ఎలా అనిపిస్తుందండి మామూలుగా మీ ఏరియాలో?
చాలా బావుందండి. కళ్ళు మూసుకుంటూ, తెరుచుకుంటూ. అందులో స్పెషల్ ఏంటంటే ముస్లిం అతను పెట్టాడు కాబట్టి అసలు 20 ఇయర్స్ నుంచి పెడుతున్నాడంట. లడ్డు కూడా 756 అలా చాలా బావుంది ఇక్కడ. చాలా ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క వెరైటీ పెడతారు.
ఎస్, మామూలుగా ఎవ్రీ ఇయర్ వస్తుంటారా మామూలుగా ఇప్పుడైనా?
చాలా బావుంటది. ఆ! చూస్తూ ఉంటాను.
ఓకే, సో ఎలా ఉంది చూడ్డానికి కూడా విగ్రహం? నిజంగా ఒక టెంపుల్ వైబ్ వస్తుంది కదా.
చాలా అంటే చాలా బావుంది అసలు. ఆ! టెంపుల్ వైబొస్తుంది. ఇంకా నైట్‌లో అయితే చాలా బావుంది. లైట్ ఫోకస్ తోటి అంతా చాలా బావుండే. మొన్నటి వరకు ఇక్కడ అన్ని ఇంకా ఆ విగ్రహాలు అవన్నీ పెట్టారు. చాలా బావుండే.
ఓకే, సో ఎస్ చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చే అభిమానులు కూడా నిజంగా ఎంతో సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఇది ఇన్సిడెంట్ నిజంగా ప్రతి ఒక్కరికి చాలా స్ఫూర్తిదాయకం అనే చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో యూత్ అంతా చాలా చోట్ల సో మీది అది అంటే మాది ఇది అన్నట్టు చాలా గొడవలు అయితే చూస్తున్నాం. బట్ నిజంగా ప్రతి ఒక్కరికి ఇది ఒక ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. సో ప్రతి ఒక్కరు ఇలానే ఉండాలి. ఒకసారి దీని గురించి అయితే మాట్లాడి తెలుసుకుందాం అసలుకి ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఎస్, దీనికి సంబంధించిన సిద్దిక్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి welcome చెప్పేద్దాం. హలో అండి, హాయ్. ఎస్, ఏంటన్నా మామూలుగా ఎప్పటి నుంచి ఇదంతా అసలుకి?
20 ఏళ్ళ నుంచి పెడుతున్నాం.
20 ఇయర్స్ నుంచి. ఏంటి మామూలుగా అంటే స్టార్టింగ్లో అంటే ఎందుకని అసలు ఈ కాన్సెప్ట్ తోటి వచ్చారు మామూలుగా?
కాన్సెప్ట్ ఏం లేదు, చిన్నప్పటి నుంచి ఇష్టం.
ఇష్టంతో ఆ ఇష్టం కాస్త భక్తిగా మారి ఇంతకాలం చేయాల్సి వస్తుంది గణేష్.
ఓకే, యాక్చువల్లీ మామూలుగా ఎన్ని రోజులు చేస్తుంటారన్న పూజలు ఇవన్నీ?
పొద్దున సాయంత్రం అయితే, పొద్దున సాయంత్రం పూజలు అయితే నవరాత్రులు 9 డేస్ చేసి రేపు నిమజ్జనం, 10 డేస్కి నిమజ్జనం.
ఓకే. సో ఎస్, నేను చాలా లక్కీ అని చెప్పాలి. యాక్చువల్లీ రేపటితోటి చాలా లాస్ట్ డే అంటే రేపే నిమజ్జనం అంటున్నారు. సో నిమజ్జనం వచ్చేసి రేపేనా అన్న?
రేపే, రేపు సాయంత్రం 5 o'clock.
ఓకే. So ఏంటన్నా మామూలుగా ఎలా ఉంటుంది ఇది ఇప్పుడు మామూలుగా పెట్టడానికి కావచ్చు? సో ఇదంతా మామూలుగా మీరేనా ఇక్కడ అంతా చూసుకునేది?
మేమే.
ఎందుకని మామూలుగా అంటే అబ్జెక్షన్ పెడుతూ ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరో ఒకరు కామెంట్ చేస్తూ ఉంటారు కదా మామూలుగా మీరు ముస్లిమ్స్ అట్లా అని.
అంటే
సో అట్లా ఏమన్నా చూసారా?
ఇప్పటిదాకా ఇన్ని వీడియోస్లో ఇన్ని ఉన్నాయి, ఎవరైతే కామెంట్లు అయితే చేయలేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అందరు కలిసి ఉంటారు. నేను ఇప్పుడు కాదు 20 ఏళ్ళ నుంచి పెడుతున్నాం కాబట్టి మనకు అట్లాంటి ఇబ్బంది ఎప్పుడు కలగలేదు.
ఓకే, ఎస్, చిన్నప్పటి నుంచే మామూలుగా ఇట్లా పెట్టడం స్టార్ట్ చేశారా?
అవును, చిన్నప్పటి నుంచే పెట్టడం.
ఓకే. సో ఏంటన్నా ఇంకొకటి లడ్డు ఇక్కడ వేలం పాటేరు అని కూడా విన్నాము.
ఇప్పుడు అందరి దగ్గర వేలం వేస్తారు.
ఎస్.
వాడు వాళ్ళ ఇంటికి వాళ్ళు వాళ్ళ ఇంటికి ఇచ్చుకుంటాడు, అట్టటే పోతుంది లడ్డు. ఇక్కడైతే ఇయ్యరు కాబట్టి వేరే వాళ్ళకి అరే లడ్డు మా ఇంటికి వస్తే మంచిగా ఉంటుంది కదా అన్నట్టు వాళ్ళు కూడా ఫీల్ అవుతారు అని చెప్పి ఇక్కడైతే లడ్డు కానీ ఇలాంటిది ఎవరెవరి ఇంటికి పోవద్దు, అందరి ఇంటికి పోవాలి దేవుని ప్రసాదం అన్నట్టు. ప్రతి ఒక్క ఇంటికి ఉన్నోన్ని లేనోన్ని ప్రతి ఒక్క ఇంటికి పోవాలన్నది మనకు మనసు.
సో ఎస్, మన బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, ఒక్కసారి సైడ్ ఇస్తారా? సో బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, అది వచ్చేసి లడ్డు అనమాట అది మొత్తం. సో ఏంటంటే ఇంకొకటి 786 అని చెప్పి, సో ఏంటి పర్టికులర్గా అంటే 78 kgs అని చెప్పి మన
అవును, అంటే త్రిబుల్ ఎవ్రీ ఇయర్ ఎంత భక్తులు పెరుగుతున్నారో అంత పెంచుకుంటూ పోతున్నాం. ఈసారి లాస్ట్ ఇయర్ 555 అసలు బయటికి వెళ్ళిపోయింది కానీ లడ్డు బస్సు వాళ్ళకి రాలే.
ఓకే.
అరే ఈసారి 786 అది కూడా నెంబర్ మంచిగా ఉంటుంది, దేవుంది ఓం అన్నట్టు ఉంటుంది కదా అన్నట్టు 786 kgs పెట్టి జర ఈసారి కూడా అందరికీ అందాలి అన్నట్టు ఎక్కువ చేసి పెడుతున్నాం.
ఓకే.
ఇంకో ఈసారి కూడా ఇంకా అంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ చేస్తాం.
ఓకే. సో యాక్చువల్లీ రామ్నగర్ అంటే చాలా స్పెషల్గా పక్క ఊర్ల నుంచి కావచ్చు, పక్క దగ్గర నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్పెసిఫిక్గా వచ్చి చూస్తారు, పూజలు కూడా చేయించుకుంటారు అని విన్నాము.
అవును, అవును,
ఏంటి అంత స్పెసిఫిక్గా?
ఎవ్రీ ఇయర్ వచ్చినా ఈ ఇయర్ కూడా తప్పకుండా వచ్చి పోతున్నాం.
ఓకే, ఎంతన్నా ఫీట్ వచ్చేసి మనకి ఎంత?
25 ఫీట్స్ ఉంటుంది అన్న మహాకాళేశ్వర శివుడు.
ఓకే, 25 ఫీటా? ఓకే. సో ఏంటి ఎవ్రీ ఇయర్ ఒక స్పెషల్ తీసుకొస్తారు కదా?
ఎవ్రీ ఇయర్ ఒక స్పెషల్ అంటే
సో ఈ ఇయర్ మామూలుగా ఏది మామూలుగా మనకై?
ఐస్ బ్లింకింగ్ అవుతుంటాయి గణేశునికి, మహాకాళేశ్వరి కూడా ఐస్ బ్లింకింగ్ అవుతాయి. ఈసారి ఇట్లా
ఓకే, ఏంటన్నా మామూలుగా ఎక్కడి నుంచి తీస్తారు మామూలుగా ఇది?
ధూల్పేటలోకి వెళ్ళి తీసుకొస్తాం.
ఓకే, ధూల్పేట.
లక్ష్మీనారాయణ సింగ్ కళాకారు అంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకొస్తాం.
సో ఏంటన్నా మీరు అంతగా నమ్మటానికి గణేష్ని ఏంటి రీజన్?
ఉంటే మంచిగా ఉన్నాము, ఇష్టం చిన్నప్పటి నుంచి వినాయకుడు అంటే ఇష్టము, ఇష్టం కాస్త ఇక భక్తిగా మారి అట్లా చేయాల్సి వస్తుంది. ఇక కోరుకునే కూడా మాకు తీరిని ఇక అట్లా అని చెప్పి ఇక చేసుకుంటూ పోతుంటాం. మొదలం ఏ పండగ అయినా కానీ గణేషునికి అయితే చాలా ఘనంగా చేస్తారు.
ఓకే. సో అట్లానే పూజలు అందుకుంటూ కూడా అట్లానే ఇప్పుడు చూసుకుంటే అన్నదాన కార్యక్రమాలు, సో ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతుంటాయి.
అయినాయి. రెగ్యులర్గా జరుగుతాయి అన్నదానం కారణం కానీ మహారతి అవన్నీ ఏ జరగాలో అవన్నీ అయితే అవుతాయి అన్ని హోమం కానీ అవన్నీ అవుతాయి.
ఓకే. సో ఓకే అండి, చాలా చాలా thanks. Actually ఇట్లానే ఎవ్రీ ఇయర్ కూడా మీరు ఇట్లానే కలిసి ఇంకా ఇంకా పెద్ద స్థాయిలో పెట్టాలని అయితే కోరుకున్నాను. So thank you so much bye. So yes, ఈ ఏరియాకి సంబంధించిన కొంతమంది అయితే ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. సో వాళ్ళ రెస్పాండ్ ఎలా ఉంటుందో. హలో అండి, హాయ్.
హాయ్.
సో ఎస్, ఎలా ఉంటుందండి మామూలుగా?
చాలా బావుంటదండి. ప్రతి సంవత్సరం వెరైటీ వెరైటీగా పెడతారు. ఈసారి కూడా ఒక కొత్త రకంగా పెడతారు. పెట్టిండ్రు.
ఓకే.
చాలా బావుంటది. ఎప్పటికి ఇక్కడికి వస్తూ ఉంటాం. దర్శనం చేసుకుంటూ ఉంటాం. బావుంటదండి.
సో ఎస్, వినాయక చవితి అంటేనే మనకి అంటే వన్ డే పండగ అనే దానికంటే కూడా ఇది ఒక 4, 5, 6, 9 డేస్ పండగ అనే చెప్పాలి. సో నిమజ్జనం అయ్యే వరకు ఏదో ఒకటి అంటే వినాయకుడికి సంబంధించిన పూజల కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. సో ఎట్లా ఉంటాయండి మామూలుగా?
చాలా బాగా చేస్తారు.
ఈసారి కూడా లడ్డు లడ్డు చాలా పెద్దగా పెట్టారు అక్కడ
జంట లడ్డు వెరైటీగా చేసిర్రు.
ఎస్.
డ్రమ్ లాగా.
డ్రమ్ము మోడల్ చేసిర్రు లడ్డు.
మళ్ళీ ఐస్ ఓపెన్ క్లోజ్ చేస్తూ గణేష్ చాలా బాగా అనిపించింది, మంచిగా ఉంది.
ప్రత్యేకంగా ఓపెన్ చేసిర్రు.
ఎస్. ఏంటండి మామూలుగా అంటే మీరు ఇక్కడ ఆల్మోస్ట్ ఇది 10-20 ఇయర్స్ నుంచి పెడుతున్నారని విన్నాము. సో మీరు అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు ఏరియా?
అంటే మేము 10 ఇయర్స్ వస్తున్నాము. కానీ వచ్చినప్పుడు ప్రతి ఒక్కసారి స్పెషల్‌గా ఉంటది.
వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి స్పెషల్గా ఉంటుంది.
చాలా బావుంటది.
సో ఓకే, ఈ వినాయక చవితికి ఎలా ఉన్నాయండి స్పెషల్ మామూలుగా పూజలు కావచ్చు ఇవన్నీ?
చాలా బాగా చేస్తారు.
ఎప్పటికన్నా బానే ఉన్నాయి. ఎప్పటికన్నా ఈసారి బావుంది.
ఎవ్రీ ఇయర్ వస్తుంటాము, ఈ ముందు గల్లీలో ఉంటాము. ప్రతిసారి వస్తాం, దర్శనం చేసుకుంటాం. చాలా బాగా అనిపిస్తుంది. చాలా పెద్దగా ఉంటుంది గణేష్ ఇక్కడ.
సో ఈసారి ఎలా ఉన్నాయండి మామూలుగా అంటే ఇంట్లో కావచ్చు, సో ఫెస్టివల్కి ఇంకా 9 డేస్ అయితే కంప్లీట్ అయిపోవచ్చు, నిమజ్జన టైం కూడా అయింది.
అయితే ఈసారి ఎట్లా అంటే గ్రహణం రావడం వల్ల పాపం వాళ్ళు చాలా రోజులు చేసుకోలేక ఇంకా కొంచెం ఎక్కువ చేసుకోలేకపోతున్నారు.
ఓకే.
వినాయకుల్ని తొందరగా నిమజ్జనం చేయాల్సి వస్తుందని కొంచెం బాధపడుతున్నారు కూడా. ఆ!
సో ఎస్, సో రామ్నగర్లో గల్లీకి ఒక వినాయకుడు ఒక కొత్త అవతారంతో అయితే దర్శనం ఇస్తున్నాడనే చెప్పుకోవాలి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో వినాయకుడు అంటే మొత్తం శివుడి ఆకారంలో అయితే ఉంది, కింద వరాహి మాత, సో కింద 2 సింహాలు. అసలు ఏంటి కాన్సెప్ట్ కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ దీనికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఒకసారి యూత్ అసోసియేషన్ అనుకుంటా. సో ఎస్, సో హలో అండి, హాయ్, మీ పేరన్నా?
నా పేరు సాయి సంతోష్.
సాయి సంతోష్ గారు. ఏంటన్నా ఏంటి స్పెషల్ ఏంటి?
మీరు చూస్తే గణేశుడు శివుడు రూపంలో గణేశుడు ఉన్నాడు. వరాహిమాత రథం నడుపుతూ శివుణ్ణి శివుడి రథసారథిగా వారాహిమాత తీసుకెళ్లే కాన్సెప్ట్ ఇది.
ఎస్.
ఎవ్రీ ఇయర్ త్రిశూల్ యూత్ మాది, అందరికీ రామ్నార్క రాజా అని తెలుసు.
ఓకే.
ఎవ్రీ ఇయర్ ఒక డిఫరెంట్ యూనిక్ కాన్సెప్ట్ తోటి మేము విగ్రహం పెడతాము. 26 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఇది 27th year.
ఏంటి 27 నుంచి చేస్తూనే ఉన్నారా యూత్?
26 ఏళ్ళు అయింది మేము చేయబట్టి, ఇది 27వ సంవత్సరం గణేష్ ఉత్సవాలలో మేము స్టార్ట్ చేసి.
26. ఓకే, 26.
సో ఏంటన్నా మామూలుగా ఈసారి ఈ కాన్సెప్ట్ని ఎంచుకోవడానికి ఏంటి, చుట్టుపక్కల కూడా మనం చూసుకుంటే అంత మిర్రర్ ఎఫెక్ట్ కనిపిస్తుంది.
రామ్నార్క రాజా అని పేరు పెడితే కాదు కదా, దాన్ని తగ్గట్టు చేయాలి. రాజా అంటే మహల్లో ఉండడం రాజా. అందుకే శీష్ మహల్ లాగా మహల్ కాన్సెప్ట్, మిర్రర్స్ ఇవన్నీ చేసి దేవునికి మంచిగా పూజలు ఇవన్నీ కండక్ట్ చేసి, మీరు ఆగమనం చూసి ఉంటారు.
ఓకే.
మాది ఎంత ఘనంగా ఆగమనం చేసినామో అంతే ఘనంగా నిమజ్జనం ఉంది ఎల్లుండి 6th రోజు సాయంత్రము.
ఎన్ని రోజులన్నా మామూలుగా ఎన్ని రోజులకి చేస్తారు?
11 డేస్కి తీస్తాం మేము.
11 డేస్కి తీస్తారా? సో ఏంటి ప్రతి చోట అంటే లడ్డు కావచ్చు ఇదంతా ఉంటుంది కదా, సో ఏంటి లడ్డు?
లడ్డు మేము ఆక్షన్ చేస్తాము. లాస్ట్ ఇయర్ 5,35,000కి ఏదో ప్రైస్లో లడ్డు ఆక్షన్కి వెళ్ళింది. ఇయర్ కూడా ఆక్షన్ చేస్తాము. చాలామంది భక్తులు ఆక్షన్లో పాల్గొంటారు. ఇక దేవుడు ఆశీర్వాదం ఎవరి మీద ఉంటే వాళ్ళు కైవసం చేసుకుంటారు.
ఎస్ అన్న, అట్లనే చూసుకుంటే ఇప్పుడు కళాకారులు కావచ్చు, సో ఇదంతా మామూలుగా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇదంతా?
ఈ గణేశుడు మేము ఒక 6 మంత్స్ ముందట ప్లాన్ చేస్తాము, డిజైన్ చేపిస్తాము.
మామూలుగా ఇది ఓన్గా మీరు డిజైన్ చేయించుకున్నారా?
ఓన్గా డిజైన్ చేయించి ఒకటే పీస్ ఉంటుంది మీకు ఇది మొత్తం ఇండియాలో. ఆర్టిస్ట్ చేసే ఆర్టిస్ట్ కూడా ఒకడే ఉంటాడు.
ఓకే.
ముంబై నుంచి వస్తారు. శ్రీ త్రిమూర్తి ఆర్ట్స్ అని గట్కేసర్లో ఉంది. సుశీల్ భాయ్ దానికి ఓనరు.
ఓకే.
మంచి కోఆపరేట్ చేసి గణేశుని శ్రద్ధతోటి వాళ్ళ గణేశుడు అనుకున్నట్టు చేసి పంపిస్తాడు. ఇవాళ ఆ అవుట్పుటే ఇన్ని వేల మంది పబ్లిక్, హైదరాబాదే కాదు,
పబ్లిక్ మొత్తం అంతా వచ్చి యాక్చువల్లీ వేరే వేరే చోట నుంచి కూడా వచ్చి చూడ్డానికి వచ్చామన్నట్లు.
హైదరాబాద్ నేను అదే చెప్తున్నా, హైదరాబాదే కాదు వేరే డిస్ట్రిక్ట్స్లో నుంచి కూడా వచ్చి రామ్నార్క రాజా గణేశుని చూడడానికి వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి పొద్దున్న 4 గంటల వరకు వస్తారు. అది కళాకారుడు అంత మంచిగా రూపొందించి మా ఎఫర్ట్స్ వాళ్ళ ఎఫర్ట్స్ అందరూ పెడితే అవుట్పుట్ అనేది ఇవాళ మీరు చూడొచ్చు.
ఓకే. సో ఏంటన్నా ఎవ్రీ ఇయర్ మామూలుగా యూత్ అంతా దగ్గరుండి మామూలుగా చూసుకుంటూ ఉంటారా?
మాది చాలా జనరేషన్స్ యూత్ ఉంది. స్టార్టింగ్ మన వాళ్ళు స్టార్ట్ చేసిర్రు, ప్రస్తుతం మేము కంటిన్యూ చేస్తున్నాం అదే లెగసీని.
ఓకే.
కింద కూడా చాలా యూత్ ఉంది, అన్ని జనరేషన్స్ ఉన్నాయి. ఇట్లనే చాలా ఘనంగా చేస్తాము. దేవుని పట్ల మాకు ఆ శ్రద్ధ ఉంది. మా ఇంటెన్షన్స్ క్లియర్, హిందూ ధర్మం ప్రతి ఇంటికి వ్యాపించాలి అని ఒక పెద్ద కాన్సెప్ట్ తోటి మేము గణేష్ ఉత్సవాలు చేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ కూడా చేస్తాం, రాబోయే ఇయర్లో కూడా చేస్తూనే ఉంటాం.
ఓకే అండి, thank you. So yes చూసుకుంటే మనకి ఇక్కడ అయితే సో పక్క నుంచి ఊర్ల నుంచి కూడా రావటం జరుగుతుంది. సో నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఎస్ ఎలా అనిపిస్తుంది అండి మామూలుగా?
చాలా బాగుందండి ఇక్కడ. మేము ఇక్కడ మాకు మా కాలనీ వాళ్ళందరూ చూసి వచ్చి మాకు చెప్పినారు. మేము చూడడానికి వచ్చినాము.
ఓకే. కాలనీ వాళ్ళు కూడా వచ్చారా ఇక్కడికి?
కాలనీ వాళ్ళందరూ వచ్చినారు. మేము ఇప్పుడే వస్తున్నాం. చాలా బాగుంది కానీ ఎక్కడ లేదు, ఇక్కడ స్పెషల్గా ఉంది ఈ గుడి.
ఓకే. కాన్సెప్ట్ ఎలా అనిపిస్తుంది మామూలుగా చూసుకుంటే మనం రెగ్యులర్గా అంటే
వారాహి అమ్మవారి టెంపుల్లో ఉన్నట్టుగా ఉంది.
వారాహి మాత టెంపుల్లో
కొత్తపేటలో అమ్మవారి గుడి ఉంది, సేమ్ అలానే కొంచెం ఉంది.
ఓకే. సో సో ఎట్లా ఉంటుందండి మామూలుగా మీ ఇంట్లో కావచ్చు, సో ఈ ఫెస్టివల్కి నిజంగా వన్ డే ఫెస్టివల్ అంటాం కంటే కూడా ఒక 9 days 6 days festival అనే చెప్పాలి.
రోజు రోజు ఒక పండుగ, రోజుకొక వెరైటీ, రోజుకొక పండగ, చాలా బాగుంటుంది.
ఎస్ అవును, నిమజ్జనం జరిగే వరకు. ఓకే. సో ఎస్ ఇది చూస్తున్నారు కదా. సో బాబు నువ్వు కూడా చూడడానికి వచ్చావా? ఎట్లా ఉంది బాబు?
అవును అంకుల్, బాగుంది.
ఓకే. మామూలుగా వస్తుంటారా రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్?
వస్తాం.
అక్కడక్కడ చూడడానికి వెళ్తుంటారు.
అక్కడక్కడ చూడడానికి వెళ్తుంటాం, వస్తాం.